Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఇంటర్మీడియట్ ఫ్రెండు గృహప్రవేశం జరుగుతుంటే ఆహ్వానం పిలిచారు. అందువల్ల నేను అక్కడికి వెళ్తున్నాను. అప్పుడు మేము ఇంటర్మీడియట్ చదివేటప్పుడు కలిసినటువంటి ఫ్రెండ్స్ అందరూ ఈరోజు సాధ్యమైనంత వరకు అందరూ 100%లో ఒక 50% ఖచ్చితంగా వస్తారు. అందరినీ మీట్ అవుదామనేసి ఎగ్జైట్మెంట్గా వెళ్తున్నాను నేను. నెల్లూరులో పికప్ అవుతాము అందరినీ ఒక చోట. అక్కడి నుంచి మనము మన గృహప్రవేశం చేసుకుంటున్న రాధాకృష్ణ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. చూద్దాము అక్కడ వీడియో ఎలా ఉందో ఏంటో, అందరిని ఎలా మీట్ అవుతానో వీడియో చేద్దాము. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, మా ఫ్రెండ్స్ అందరినీ కలుస్తున్నాను కాబట్టి చాలా రోజుల తర్వాత. బాయ్, అక్కడికి వెళ్దాము. ఇంకా
నెల్లూరు నుంచి నన్ను పికప్ చేసుకుంటామన్నారు కదా, కానీ మధ్యలో కాల్ వచ్చింది, నువ్వు కావల్లో ఉండమన్నారు. నేను మధ్యలో ముసునూరులో ఆగాను మా అక్కోళ్ళు ఉంటే. ఇక్కడికే నెల్లూరు నుంచి టెంపో బయలుదేరి వచ్చేసింది. నేను ఇక్కడ ఎక్కేసాను, ముసునూరులో ఎక్కుతున్నాను. ఇదో టెంపో ఇదేను వచ్చింది. ఇదో కావల్లో ఒక ముగ్గురు ఎక్కారు, నెల్లూరు నుంచి ముగ్గురు వచ్చారు. నేను మధ్యలో ఎక్కాను ముసునూరులో. మళ్ళీ తెట్టు దగ్గర ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఎక్కారు, ఇంకొకరు కందుకూరు దగ్గర ఎక్కారు. అందరం కలిసి మన రాధాకృష్ణ అటువంటి మన క్లాస్మేటు, ఇంటర్మీడియట్ క్లాస్మేటు వాళ్ళ ఇంటికి బయలుదేరాము. అక్కడ వాళ్ళది నూతన గృహప్రవేశము. ఆ గృహప్రవేశానికి మేమందరం ఎగ్జైట్మెంట్గా బయలుదేరుతున్నాము. ఇంకా హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి అక్కడ దిగుతారు మిగతా ఫ్రెండ్సు. ఇంకా దగ్గరలో లోకల్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడ దిగుతారు. మేమైతే ఇలా టెంపోలో సరదాగా, ఆనందంగా, ఉత్సాహంగా అందరమీ ఫ్రెండ్సు మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ బయలుదేరాము. ఇద్దండి కనిపిస్తుండేది రాధాలక్ష్మి, పక్కన సుబ్బలక్ష్మి, వీళ్ళిద్దరూ నెల్లూరు నుంచి వచ్చారు. ఇద్దో ఈ అమ్మాయి నీలిమ కావల్లో ఎక్కింది, కావలి నుంచి వచ్చింది. ఈమె శాంతి, ఆ పక్కనున్నది మంజు. వీళ్ళంతా కావల్లో ఎక్కారు. ఆ వెనకాల కనిపిస్తున్నది శ్రీనివాసులు, తెట్టులో ఎక్కాడు. ఇద్దరు జయలక్ష్మి నెల్లూరులో ఎక్కింది. మధ్యలో టీ తాగాము.
మళ్ళీ అందరం చిన్నపిల్లలాగా వడియాలు తీసుకొని ఆ వడియాల ప్యాకెట్లోని అందరూ ఏళ్ళకి పెట్టుకొని సరదాగా అలాగా ఎంజాయ్ చేస్తూ బయలుదేరాము. మేమంతా ఇంతకుముందు గెట్ టుగెదర్లో అందరమే ఒకసారి మీట్ అయ్యాము. ఆ మీట్ అయినప్పటి నుంచి గ్రూప్ క్రియేట్ చేసుకొని ఆ గ్రూప్లో మెసేజెస్ చేసుకుంటూ అందరమే ఫ్రెండ్షిప్గా కలిసిమెలిసి ఉన్నాము. ఇప్పుడు మా గ్రూప్లోని ఒకరి గృహప్రవేశం కనుక అందరం సరదాగా ఈ గృహప్రవేశానికి హాజరయ్యాము. ఇంకా కొంతమంది వాళ్ళు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. వాళ్ళు కూడా నెక్స్ట్ ఏమైనా కార్యక్రమాలు జరిగినప్పుడు అందరము హాజరయ్యి ఇలా కలుసుకుంటాము. మేమంతా చాలా హ్యాపీగా సరదాగా వెళ్తూ ఉన్నాము. అందరూ చిన్నపిల్లలు అయిపోయారు చూడండి. అందరూ వేళ్ళకి వడియాలు పెట్టుకొని చాలా సరదాగా గడిచింది. ఇంకా మిస్ అయ్యారు అందరూ. వాళ్ళందరి గురించి చాలా ఫీల్ అవుతూ వెళ్ళాం మేము. ఆ మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ ట్రిప్ ఏదైనా ఉన్నప్పుడు తప్పకుండా అందరమీ కలిసిమెలిసి ఇలాగే ఎవరికి సంబంధించినటువంటి కార్యక్రమం ఉన్నా కానీ మా గ్రూప్లో ఇలాగే అందరమీ హ్యాపీగా సరదాగా బయలుదేరి అక్కడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఇద్దో వచ్చేసాము. కాకపోతే చాలా లాంగ్ ఉంది ఇది. వీళ్ళ ఊరు వెలిగండ్ల. ఇది వీళ్ళ ఊరిలో ప్రాజెక్టు కూడా ఉంది, వెలిగండ్ల ప్రాజెక్టు. కానీ అవంతా మేము చూడలేదు, ఇక్కడే టైం సరిపోయింది. ఇద్దండి ఇక్కడే వాళ్ళ హౌస్ ముందు దిగాము, వచ్చేసాము. ఇదేను రాధాకృష్ణ వాళ్ళ హౌసు, కొత్తగా కట్టిన హౌసు. ఈ గృహప్రవేశానికి మేమంతా వచ్చింది. చూడండి, బాగా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని.
మేము ఉదయాన్నే 6:30 నెల్లూరులో బయలుదేరితే ఇక్కడికి వచ్చే లోపల మధ్యాహ్నం 1 గంట అయింది. అంత లాంగ్ జర్నీ చేసాము. ఇల్లు మాత్రం చాలా బాగుంది, బాగా డెకరేషన్ కూడా చేశారు. ఇద్దండి అందరము వచ్చేసారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ, లోకల్ వాళ్ళు కానీ, హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి వచ్చిన ఫ్రెండ్స్ అందరమీ ఇక్కడ మీట్ అయ్యి ఇలాగా రౌండ్ టేబుల్స్ వేసుకొని కూర్చొని మాట్లాడుకున్నాము. చాలా సరదాగా ఉండింది. వీళ్ళ హౌస్కి మాత్రం డెకరేషన్ బాగా చేశారు, సంప్రదాయాలన్నీ పాటించారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేశారు. ఇదిగో ఇంటి ముందు ఇలా రాధాకృష్ణలో చూడటానికి చాలా బాగుంది. ఇదండి అందరం ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ గడిపాము. సమయం అయితే అస్సలు తెలియలేదు మాకు. ఈవినింగ్ 4 వరకు ఇక్కడే ఉన్నాం. కానీ అందరమీ కలిసిన సంతోషంలో ఆకలి కూడా వేయలేదు. చూసారా, మమ్మల్ని అందరినీ ఇలా కలిపినటువంటి అడ్మిన్స్కి, గ్రూప్ అడ్మిన్స్కి నాకైతే ధన్యవాదాలు తెలియజేయాలనిపిస్తుంది. చాలా సరదాగా అయితే గడిపాము. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాం చదువులమ్మ చెట్టు నీడలో అని ఆ చంద్రబోస్ గారు రచించినటువంటి ఆ సాంగు నాకు ఈరోజంతా అదే గుర్తొచ్చింది. ఎందువల్లంటే మేమంతా ఎక్కడెక్కడ వాళ్ళము, ఆ కాలేజీలో చదివినందువల్ల అప్పుడు మిస్ అయిన మేమంతా మళ్ళీ 22 ఇయర్స్కి మళ్ళీ ఇలా కలిసి ఇలాగా ఫ్రెండ్షిప్ని కొనసాగిస్తామని అనుకోలేదు. అప్పుడు మేము చదువుకునేటప్పుడు అందరితో ఏమంటే ఏమంటే మాట్లాడుకునేవాళ్ళం, అంతేగాని అప్పుడు ఇంత ఫ్రెండ్షిప్ లేదు. ఇప్పుడు మాత్రం చాలా ఫ్రెండ్షిప్ ఎక్కువైపోయింది. అంటే అందరితో అలాగా ఫ్రెండ్లీగా ఇప్పుడు మూవ్ అవ్వగలుగుతున్నాము. అప్పటికంటే ఇప్పుడే ఎక్కువ ఫ్రెండ్షిప్ మా అందరికీ కలుగుతుంది. చూడండి, మేము గిఫ్ట్గా రాధాకృష్ణ వైఫ్కి శారీ, రాధాకృష్ణకి పట్టు పంచ, టవలు, షర్టు తీసుకున్నాము. మరియు వెండి కుందెనలు తీసుకున్నాము గిఫ్ట్గా ఇవ్వడానికి. చూడండి, ఇవన్నీ ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాము. సత్యనారాయణ వ్రతం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ గిఫ్ట్ ఇవ్వాలని తీసుకొచ్చాము మేము. అవే వెండి కుందెనలు.
ఇలా పళ్ళెంలో పెట్టేసి అందరం కలిసి రాధాకృష్ణ వాళ్ళ ఫ్యామిలీకి అందజేశాము. మేము ఇక్కడ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళమే అనుకుంటే ఇదే మాకు దూరం అనిపించింది. కానీ బెంగళూరు నుంచి కూడా వచ్చారు, మరియు హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు. ఫ్రెండ్షిప్ అంటే అంతేను, ఎంత దూరంలో ఉన్న వాళ్ళనైనా కలుపుతుంది. అయితే చాలా మర్చిపోలేని అనుభూతిని పొందాము. మిగతా మిస్ అయిన వాళ్ళు కూడా ఉంటే చాలా బాగుండేది. మా గ్రూప్లోని వాళ్ళు చాలామంది మిస్ అయ్యారు. నాకైతే చాలా బాధ అనిపించింది వాళ్ళందరినీ మిస్ అయినందుకు. నెక్స్ట్ ఏదో కార్యక్రమంలో వాళ్ళు కూడా మిస్ కాకుండా వస్తారని నేను ఆశిస్తున్నాను. ఇదండి సత్యనారాయణ స్వామి వ్రతము వీళ్ళు చేసుకునింది. చాలా బాగా చేశారు వ్రతము. ఇల్లు కూడా చాలా అద్భుతంగా ఉంది. అన్ని గదులు, ఇల్లు పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాతనే గృహప్రవేశానికి వీళ్ళు పూనుకున్నారు. ఇదో చూడండి ఇల్లు. ఇది ఒక బెడ్రూము, ఇది హాలు, ఇది ఇంకొక బెడ్రూము. అక్కడికి వచ్చినటువంటి ఈ లేడీస్ అందరికీ ఇవిగో ఇవన్నీ మాతో వచ్చిన లేడీస్ అందరికీ ఈ చీరలు పెట్టారు వాళ్ళు. చూడండి, అందరికీ చాలా బాగున్నాయి. అందరూ చాలా సంతోషంగా వెళ్ళారు. ఇంత దూరం నుంచి వచ్చినందుకు ఈ అమ్మాయిలందరినీ వాళ్ళ ఇంటి ఆడపడుచులుగా భావించి చీరలు పెట్టారు. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఈ ఒక్క లైక్ నా ఛానల్ ముందుకెళ్ళడానికి దోహదపడుతుంది. లాస్ట్లో మేము కొన్ని ఫొటోస్ దిగాము. Thank you for watching Venkat Don.